కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సహజ వైద్యం హాస్య కథ. కథ మొదలు పెడదాం. ఆగకుండా పెరుగుతున్న తన శరీరానికి అడ్డుకట్ట వేసి స్లిమ్గా అందంగా తయారవ్వాలనుకుంది సంధ్య. యూట్యూబ్లో వీడియోలు చూస్తూ లీటర్ల కొద్దీ నీళ్లు తాగేది. వికారంతో పొట్ట ఉబ్బిపోతుంది కానీ ఫలితం లేదు. చిరుధాన్యాలు తినమని ఎవరో సలహా ఇచ్చారు ఆమెకు. రాగులు, జొన్నలు, సజ్జలు వంటి చిరుధాన్యాలు తిన్నా ప్రయోజనం లేకపోయింది. పచ్చికూరలు తినమని మరొకరి సలహాతో పచ్చికూరలు కరకర నమలడం మొదలుపెట్టింది. ఆకులు అలమలు కష్టపడి తింటున్నాను, ఏమీ ప్రయోజనం కనిపించటం లేదు అంటూ పక్కింటి సరళతో బాధపడింది ఒకరోజు. ఇలా ఎన్నాళ్ళు తినగలవు? కొత్తగా ఒక ఆశ్రమం పెట్టారట. అక్కడ సహజ రీతిలో వెయిట్ లాస్ ట్రీట్మెంట్ చేస్తారట. అక్కడికి వెళ్దాము అంది పక్కింటి సరళ. 6 నెలల ప్యాకేజీకి అమౌంట్ కట్టి ఆశ్రమంలో చేరారు ఇద్దరు. 6 నెలలు పూర్తయ్యాయి. భార్యను ఇంటికి తీసుకురావడానికి సుబ్బారావు ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమం పక్కనే ఉన్న హోటల్లో టిఫిన్ తిన్నాడు. గారెలు, మసాలా దోశ, అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి తృప్తిగా తిని లోపలికి వెళ్ళిన సుబ్బారావు అవాక్కయ్యాడు. సంధ్య, సరళ ఇంకా కొందరు దంచుతూ రుబ్బుతూ, కొంతమంది తిరుగుళ్లతో విసురుతూ కనిపించారు. భర్తను చూసిన సంధ్య పరుగున చెమట తుడుచుకుంటూ భర్త వద్దకు వచ్చింది. మెరుపు తీగలా ఉన్నావే భార్యను సంబరంగా చూస్తూ అన్నాడు సుబ్బారావు. పప్పు రుబ్బిస్తారు, పిండి విసరడం, వడ్లు దంచడం చేయాలి. అంత డబ్బు తగలేశాను. సహజమైన పద్ధతులంటూ మా చేత ఈ బండ చాకిరీ చేయిస్తున్నారు. మా కష్టంతో హోటల్ బ్రహ్మాండంగా నడుపుకుంటూ డబ్బు సంపాదిస్తున్నారు అంటూ బోరుమంది. ఇదే పని ఇంట్లో చేసుకుంటే పుణ్యం పురుషార్థం రెండూ దక్కేవి. ఇంటికెళ్దాం పదండి అంది సంధ్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.